విజయనగరం జిల్లాలో రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, కొండపల్లి శ్రీనివాస్ పర్యటన, జిల్లా ప్రగతిని ప్రతిబింబించేలా సాగిన గణతంత్ర వేడుకలు, తుది ఓటర్ల జాబితా విడుదల, జడ్పీ అంచనా బడ్జెట్ ఆమోదం తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామకృష్ణ. 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యాల సాధనలో భాగంగా విజయనగరం జిల్లాను సువర్ణ విజయనగరంగా మార్చేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నామని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. స్వర్ణాంధ్ర విజన్ ప్రణాళిక అమలులో మనవంతు పాత్రను పోషిద్దామని ఆయన పిలుపునిచ్చారు. విజయనగరంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జరిగిన 76వ గణతంత్ర వేడుకల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఆయన ప్రజలనుద్దేశించి తన సందేశాన్ని వినిపించారు. జిల్లా అభివృద్ధికి రూపొందించిన ప్రణాళికలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖలు తమ ప్రగతిని చాటి చెబుతూ శకటాలను ప్రదర్శించాయి. అనంతరం పలు శాఖల్లో ఉత్తమ సేవలను అందించిన సుమారు 578 మంది జిల్లా అధికారులు, సిబ్బందికి కలెక్టర్ ప్రశంసా పత్రాలను అందజేశారు. దేశ నిర్మాణంలో ఓటు హక్కు అత్యంత ముఖ్యమైనదని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. పాఠశాల స్థాయి నుంచే దేశం గొప్పతనం, ప్రజాస్వామ్యం గురించి పిల్లలకు బోధిస్తే వారికి ఓటు విలువ తెలుస్తుందని చెప్పారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సేతు మాధవన్తో కలిసి పాల్గొన్న ఆయన ఓటర్ల దినోత్సవం ప్రతిజ్ఞ చేయించారు. ఎక్కువసార్లు ఓటింగ్లో పాల్గొన్న సీనియర్ సిటిజన్లకు సత్కరించారు. కొత్త ఓటర్లకు ఎపిక్ కార్డులను అందజేశారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు, ఉత్తమ బిఎల్ఓలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఉత్తమ జిల్లా ఎన్నికల అధికారిగా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ చేతుల మీదుగా Vijayawada లో అవార్డు స్వీకరించారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ అనంతరం జిల్లా ఓటర్ల తుది జాబితాను కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రకటించారు. జిల్లాలో ప్రస్తుతం 15,66,438 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో పురుష ఓటర్లు 7,72,393 కాగా మహిళలు 7,93,974 మంది, థర్డ్ జెండర్ 71 మంది ఉన్నారు. గత ఏడాది అక్టోబర్ 29న ప్రచురించిన ముసాయిదా జాబితాలో 15,64,530 మంది ఉండగా తుది జాబితా నాటికి సుమారు 2,000 మంది ఓటర్లు పెరిగారు. అత్యధికంగా విజయనగరం నియోజకవర్గంలో 2,58,310 మంది ఓటర్లు ఉండగా అతి తక్కువగా చీపురుపల్లి నియోజకవర్గంలో 2,05,761 మంది ఉన్నారు. ఎప్పటిలాగే జిల్లాలో పురుషుల కంటే మహిళా ఓటర్లే అధిక సంఖ్యలో ఉండడం విశేషం. జిల్లాపై ఉన్న వెనుకబాటుతనం ముద్రను చెరిపివేసేలా ప్రభుత్వం చేపడుతున్న చర్యలకు అధికారులంతా పూర్తి స్థాయిలో సహకారం అందించాలని రాష్ట్ర హోంమంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత అన్నారు. జిల్లాలో పలు ప్రభుత్వ శాఖల ద్వారా అమలవుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యేలతో కలిసి ఆమె సమీక్ష నిర్వహించారు. రహదారులు, భవనాల శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన గుంతలు లేని రోడ్లు, ఉపాధి హామీ మెటీరియల్ కాంపౌండ్ నిధులతో చేపట్టిన పనులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న పనులు, రెవెన్యూ శాఖ ద్వారా భూ సమస్యల పరిష్కారం తదితర అంశాలపై అధికారులతో సమీక్షించారు. క్షేత్రస్థాయిలో అధికారులు ప్రజా సమస్యల పరిష్కారంలో అనుసరించే విధానాలు ప్రభుత్వ ప్రతిష్టను పెంచేలా ఉండాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గుంతలు లేని రోడ్ల కార్యక్రమాన్ని చేపట్టిందని, ఈ కార్యక్రమం ప్రాధాన్యాన్ని గుర్తించి ముమ్మరంగా పనులు చేయించాలని సూచించారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కనీసం 20 ఎకరాలకు తక్కువ లేకుండా తహసీల్దార్లు ప్రభుత్వ స్థలాలను గుర్తిస్తే ఆయా ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నిస్తామని రాష్ట్ర చిన్న మధ్యతరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 497.96 కోట్ల అంచనా బడ్జెట్ను జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సవరించిన బడ్జెట్ 496.35 కోట్ల రూపాయలకు ఆమోదం తెలిపారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో బడ్జెట్ ఆమోదం అనంతరం పలు అంశాలపై తీర్మానాలు చేశారు. శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. జిల్లా పర్యాటక అభివృద్ధిలో తొలి అడుగు పడిందని రాష్ట్ర సెర్ప్, చిన్న పరిశ్రమలు, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. గంట్యాడ మండలంలోని తాటిపూడి రిజర్వాయర్లో పర్యాటక అభివృద్ధిలో భాగంగా సాహస జలక్రీడలను ఆయన ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో పర్యాటక అభివృద్ధిని ప్రోత్సహించాలని నిర్ణయించిందని, దీనిలో భాగంగా ఎన్ఆర్ఐ సంస్థ వాటర్ స్పోర్ట్స్ సింపుల్ ఇండియా ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించామని తెలిపారు. ఇప్పటి వరకు విజయనగరం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రామకృష్ణ, విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.